నేను రాత్రి యూట్యూబ్ చూసి నేను మాట్లాడుతున్నా.
ఓకే ఓకే అన్నా
ఆ పద్ధతి మంచిది కాదు. నువ్వే ఒకనే మోతేబరి, నువ్వు ఒకనే కాదు, 20-30 మంది ఉన్నాం. ఎవరికి ఏమైనా చెప్పుకుంటున్నారా? నువ్వు లోకల్ బర్రె పాలు ఇస్తుంది, లోకల్ బర్రె చేస్తుంది అంటే నువ్వు 2 లక్షల బర్రె ఇస్తున్నావు, నీ గేట్ బయట ఎందుకు నువ్వు గ్యారంటీ ఇస్తలేవు, వేయలేకపోతున్నావు? ఆంధ్ర తెలంగాణ నాకు మొత్తం తెలుసు అంటున్నావు. అంటే జనాలు పుట్టినప్పుడు ఉంది జొన్నలు సద్దలు మీ తాతలు ముత్తాతలు కనిపెట్టిరా? దో నంబర్ దందా చేస్తున్నావు, ఒరిజినల్ దందా చేస్తలేవు, పెద్ద మనిషి అయినావు అంటే ఖజ్బూజ్ నీకే తెలుసా, మాకు తెలియదా? haryana నీకే తెలుసా, మాకు తెలియదా? జాఫరాబాద్ మాకు తెలియదా? నువ్వు haryana బర్రె కరెక్ట్ చేస్తున్నావు, రాజస్థాన్ మాల్ తెచ్చి haryana అని చెప్తున్నావు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి, శంషాబాద్లో. అన్న నమస్తేనా?
నమస్తే అన్న. ఇప్పుడు రైతులకైతే అన్ని గ్యారంటీలు ఇస్తున్నామన్న.
ఓకే.
ఈ నడమ వచ్చిన వాళ్ళు చాలా ట్రబుల్ చేస్తున్నారు, కానీ ఏం పనికిరాని ట్రబుల్ అది. నువ్వు లోకల్ బర్రె పాలు ఇస్తుంది, లోకల్ బర్రె చేస్తుంది అంటే నువ్వు 2 లక్షల బర్రె ఇస్తున్నావు, నీ గేట్ బయట ఎందుకు నువ్వు గ్యారంటీ ఇస్తలేవు, వేయలేకపోతున్నావు?
ఓకే.
అవును కదన్న?
అవును అవును.
ఆంధ్ర తెలంగాణ నాకు మొత్తం తెలుసు అంటున్నావు. అంటే జనాలు పుట్టినప్పుడు ఉంది జొన్నలు సద్దలు మీ తాతలు ముత్తాతలు కనిపెట్టిరా? నువ్వు బర్రెలు నువ్వే గుర్తుపట్ట, మేము గుర్తుపట్టమా? రాజ్యాలు మాకు తెలియదా? ఇండియా మాకు తెలియదా? నీకే తెలుసా? నువ్వు యూట్యూబ్లకు నేర్పించేసి అని ఏమంటుండు, వాళ్ళు మోసం చేస్తున్నాం, మేము ఎవరికి ఒక్క మనిషిని తీసుకురారు మోసం చేసినట్టు.
ఓకే.
మేమైనా 20 మందిని తీసుకొని రేపు వస్తాం, నెక్స్ట్ యూట్యూబ్లో నువ్వు పెట్టు తీసుకొని రమ్మంటే 20 మనుషులు తీసుకొని మేము వస్తాం.
ఓకే
లేకుంటే ఒకరైనా మాకు తన దొలకోరా, మేము బర్రె రిటర్న్ వచ్చింది, బర్రె ఇస్తలేము, పైసలు ఇస్తలేమంటే మాకు ఒకరైనా మనం దొలకోరు రావాలి.
ఓకే. మన యాక్చువల్గా రైతులకి అసలు పాలు ఇక్కడ చూసుకుంటే బెటరా, మనకి ఇంటి దగ్గర గ్యారంటీ ఇచ్చేది బెటర్ అంటారా?
అన్న ఇక్కడ గిట్ట గ్యారెంటీ ఉంది, ఇంటికి అడగిట గ్యారెంటీ ఉందన్న.
మనది ఓకే, బయట మార్కెట్లో కూడా ఓన్లీ ఇక్కడనే చూసుకోండి, ఇంటి దగ్గర ఏనో అంటారు గ్యారంటీ.
వాళ్ళు ఇస్తలేరు, వాళ్ళకు లేదని ఇస్తలేరు.
అది అది ఏది కరెక్ట్?
ఎందుకంటే వాళ్ళ తన లేదు, 2 లక్షలు బర్రె అమ్ముకోవాలి, కానీ రైతులకు మాత్రం గ్యారంటీ లేదు.
ఓకే
మన బయట మనం ఇంటికి ఆడ ఇస్తున్నాం, మనం బయట గిట్ట ఇస్తున్నాం.
ఓకే.
మనం అలా అంత మోసం చేస్తారు అంటే ఎవరు మోసం చేస్తారు?
అవునవును.
మా తను ఒక మనిషిని తీసి తోలుకోరారి అన్న, ఈయన కిషన్ నాయక్ ఈ బర్రె మీద నాకు మోసం చేసిండను ఒకరిని తోలుకోరారి, నేనైనా 20 మందిని తోలుకొని వస్తా.
అవును. కరెక్ట్ అది. అవును.
సరే నడవని మళ్ళా హీరో ఇప్పుడు ఎవరిదంతా వాళ్ళు చేసుకోవాలి.
అవును.
వాళ్ళు బండి చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అంటే ఖజ్బూజ్ నీకే తెలుసా, మాకు తెలియదా? మాకు తెలుసు కదా ఖజ్బూజ్. haryana నీకే తెలుసా, మాకు తెలియదా? జాఫరాబాద్ మాకు తెలియదా? నువ్వు haryana బర్రె కరెక్ట్ చేస్తున్నావు, రాజస్థాన్ మాల్ తెచ్చి haryana అని చెప్తున్నావు. ఎందుకు అంతా? నీది నువ్వు చూసుకో, నాది మాది మాకు నడవని నీది నువ్వు నడిపించుకో. అంతా ఎందుకు చేస్తున్నావు? రైతులు ఒక్క రైతు గిట్ట మా తన బర్రె రిటర్న్ తేలేరు. నీ తన 20 మంది మా తన ఉన్నారు, తోలుకురామంటే తోలుకురామంటే తోలుకొస్తాం.
ఓకే, రైతులు చూసుకోండి, కింద కామెంట్ చేయండి. రైతులకి మీకు ఇంటి దగ్గర గ్యారంటీ ఇస్తే బెటరా లేకపోతే ఫామ్ దగ్గరనే ఓన్లీ గ్యారంటీ చూపిస్తే బెటరా అనేది చాలామంది.
అన్న మా తన ఫామ్ మీద గ్యారెంటీ ఉంది, ఇంటికి గ్యారెంటీ ఉంది.
ఓకే.
ఇప్పుడు మా తన ఆ ధైర్యం ఉంది, మా బర్రె ఫాస్ట్ అవుతుందని మేము గ్యారంటీ ఇస్తున్నాము.
ఓకే,
ఆడ పోయినా గిట్ట మా బర్రె ఫాస్ట్ అవుతుందని మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఫాస్ట్గా లేదైతే నువ్వు రిటర్న్ తోలుకొస్తున్నావు అంటే నీకు పైసలు అంటే పైసలు ఉన్నది, బర్రె అంటే బర్రె ఉన్నది.
అవును.
దాని మీద నువ్వు యూట్యూబ్ తీసిన వాళ్ళకు కామెంట్లు పెట్టించి దో నెంబర్ దందా చేస్తున్నావు, ఒరిజినల్ దందా చేస్తలేవు, పెద్ద మనిషి అయినావు.
ఓకే అన్న, ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు వచ్చినాయి ఈరోజు? ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఈ రోజన్నా 3 బండ్లు ఉన్నాయన్న మన తన, అన్ని బండి ఉంటాయన్న మన తన అన్ని బండి.
మూడు బండ్లు. ఓకే, అన్ని బన్నీ అన్న? మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన 3 లోడ్లు అయితే ఇక్కడ దిగాయి. కిషన్ భాయ్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే మనం మదనపల్లి శంషాబాద్లో ఉన్నాం. అన్న, ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంది? రేట్లు ఏమన్నా మనకు అటు ఇటు ఉన్నాయా?
ప్రైజ్ అయితే ఇవాళ దిగిన బండ్లు అయితే అన్న 1,30,000 నుంచి 1,80,000 దాకా ఉన్నాయన్న.
ఓకే, ఇవి అన్న వీటి గురించి ఒకసారి చెప్పరా? దీని గురించి ఒకసారి.
ఇది రెండో అయితే బర్రె అన్న.
రెండో ఈతలో ఉంది అన్న. డెలివరీ అయిందా?
ఇది 18 డెలివరీ అయిందన్న, 18 లీటర్ పాలు కెపాసిటీ అన్న.
ఓకే, 18 లీటర్ పాల కెపాసిటీ. మనం అయితే పెరుగుతాయి కానీ ఓన్లీ మనకి రైతులకు ఇచ్చేది మొత్తం 5 లీటర్లు గ్యారంటీ ఇస్తున్నాం.
5 లీటర్ గ్యారంటీ ఉండదు అన్న. బర్రె 5 లీటర్ కన్నా తక్కువ ఉంటే పైసా అంటే పైసా, పైసా బర్రె అంటే బర్రె
పైసా. ఓకే, చూసుకోవచ్చు అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా? దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు.
అన్న. ఇది రెండో అయితే బర్రె అన్న.
రెండో ఈతలో ఉంది,
బర్రె ఎన్ని ఇప్పుడు 8 రోజులు అవుతుందన్న. ఇప్పుడు టైంకి 7 లీటర్ పాలు ఉందన్న.
8 రోజులు 7 లీటర్ టైంకి ఉంది. ఓకే,
ఇప్పుడు మా జాగాలో చూపించమంటే కూడా చూపిస్తాము. 20 రోజులు మా గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది. ఓకే,
పైసా అంటే పైసా, బర్రె అంటే బర్రె, ఏదన్నా రైతు చేతిలో ఉన్నదన్న.
రైతు చేతిలో ఉంది. ఓకే, చూసుకోవాలి, మేపుకోవాలి.
మేత మాత్రం మంచిగా మెప్పుకోవాలి.
ఓకే,
మేపంది వాడు నేర్పించిండు, ఈయన నేర్పించిండు. ఇప్పుడు అటుండగా యూట్యూబ్లో ఒక సూది కొట్టేస్తే మా కామ్ ఖతం అని, అది నువ్వు నేర్పించింది రైతులకు, రైతులకు తెలియదు అది.
ఓకే, అవును.
సూది కొట్టేది రైతులకు తెలియదు, నువ్వు నేర్పిస్తున్నావు సూది కొట్టి అట్లా చేయమని.
ఓకే,
రైతులకు ఏం తెలుసు? ఆ జ్వరం వస్తే గిట్ట దానికి ఏం సూది ఇయ్యాలో రైతులకు తెలియదు, డాక్టర్కు తెలుసు అది. సూది కొట్టి గిట్ట నువ్వు మా ఫెయిల్ చేస్తావంటే నీ తన ధైర్యం లేకనే చెప్తున్నావు.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఈ రెండో అవుతానా
రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు అన్న. ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఈ డెలివరీ ఇప్పుడు 9 రోజులైనా రన్నింగ్లోనే 6 లీటర్ పాలు ఉందన్న.
ఓకే, రన్నింగ్లో 6-6 లీటర్ల పాలు ఉన్నాయి. డెలివరీ అయిన 9 రోజులు, 9 డేస్ అయిందన్నా? 9 రోజులు అయితే అవుతుందని చెప్తారు.
9 రోజులు
9 రోజులు అవుతుంది. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందా రెడీగా?
ఇప్పుడు 6 లీటర్ ఉందన్న.
6-6 లీటర్లు. ఓకే, 6-6 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన మొత్తం కూడా 3 లోన్లు అంటే అందాజ ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం కూడా 30 దాకా ఉంటాయా?
దేందన్నా?
ఎన్ని గేదెలు ఉన్నాయి ఇప్పుడు మన ఫామ్లో మొత్తం?
ఇప్పుడు అమ్మకాన్ని అయితే 30 ఉన్నా, మొత్తం 100 బర్రెలు అయితే పాలకు ఉంటాయి.
30 దాకా 100 పాలు ఉన్నాయి. ఇప్పుడు అమ్మకానికి అయితే 30 గేదెలు అయితే గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు అన్న.
అమ్మకాన్ని అయితే 30 బర్రెలు ఉన్నాయి.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా, 4 రోజులు అయినా బర్రెని జున్ను పాలు ఉందన్న 5-5 లీటర్.
రెండో అయితే పడ్డా ఇది కూడా 4 డేస్ అవుతుందంటే డెలివరీ అయ్యి. ఓకే, 5-5 లీటర్ జున్ను పాలు ఇక్కడ చూసుకోవచ్చు రైతులు, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంటి దగ్గర కూడా అన్న గ్యారంటీ ఇస్తుండు. జాగ్రత్తగా చూసుకోండి రైతులు, 4 దారాలు చూసుకోవాలి. పాలు ఇచ్చేదాన్ని బట్టి రేట్ ఉంటుంది. రేట్ విషయం అయితే 1,30,000 అన్న. స్టార్టింగ్ ఎంత?
1,30,000 నుంచి 1,80,000 అన్న.
1,30,000 నుంచి 1,80,000 వరకు డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చూసుకోవచ్చు. మనం ఎక్కడైనా కూడా రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
బ్రీడ్ అంటున్నా, బ్రీడ్లా ఇంకా నీకు తెలియదు, మాకు తెలిసినంత నీకు తెలియదు.
ఓకే,
నువ్వు బ్రీడ్ బ్రీడ్ అంటున్నావు, బన్నీలా ఏమో నీకు 1,80,000 1,70,000 80 ఉండదు అంటున్నావు. బ్రీడ్లో ఎందుకు ఉండదు? నువ్వు కరెక్ట్ పోతలేవు, నువ్వు ఖాళీ తెప్పించుకుంటున్నావు.
ఓకే,
నువ్వు పోయి జంగల్లో పోయి తిరిగి బర్రెలు తెస్తలేవు. పోయిన 2-3 సార్లు అందరినీ పబ్లిక్ని ఆంధ్ర తెలంగాణ చూదే చేస్తున్నావు. ఇష్టం వచ్చిన మాట్లాడితే పద్ధతి కాదు అది. నువ్వు నువ్వు చేసుకో, ఎవరిది వాళ్ళకి చేసి ఉన్నాయి. ఇప్పుడు నువ్వే ఒకనే మోతేబరి, నువ్వు ఒకనే కాదు, 20-30 మంది ఉన్నాం. ఎవరికి ఏమైనా చెప్పుకుంటున్నారా?
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా?
రెండో అయితే పడ్డా చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు అయిందని అందాది డెలివరీ?
ఈ డెలివరీ ఇప్పుడు 10 రోజులు అవుతుందన్నా, ఇప్పుడే ఉన్న దానికి 16 లీటర్ పాలు ఉంది.
16 లీటర్లు. ఓకే, 10 రోజులు అవుతుంది. 16 లీటర్ 8-8 లీటర్లు అయితే ఇక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నారు రైతులు అయితే. పడ్డ బాగుంది, అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ ఉన్నాయండి చూసుకోండి. బఫెలోస్ అయితే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్న ఇప్పుడైతే మనం 8 లీటర్లు చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న.
8 లీటర్స్ అయితే మనం ఇక్కడైతే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ రోజే దిగింది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా?
రెండో అయితే పడ్డా, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది RR ఉందన్న ఇప్పుడు.
ఇప్పుడు 6-6 లీటర్ పాలు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, పాలనరాలు కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 30 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఈ రోజు గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగినాయని చెప్తున్నారు మనకి ఇక్కడ చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న రెండు అన్న
అంటే నరేష్ అన్న, నేను ఇప్పుడు దాకా అయితే నేను ఎవరితోటి నేను మాట్లాడలే.
అన్న
నేను రాత్రి యూట్యూబ్ చూసి నేను మాట్లాడుతున్నా.
ఓకే ఓకే అన్న
ఆ పద్ధతి మంచిది కాదు. నువ్వు నువ్వు చేసుకో, మాకు మాకు చేసుకొని. నువ్వు ఆంధ్ర తెలంగాణ నాదే అంటే ఆంధ్ర తెలంగాణ నీదేం కాదు. నువ్వు బర్రె కనిపెట్టినావు అంటే నీ తాతలు ముత్తాతల నుంచి పబ్లిక్ని మీరే నేర్పించిరా? జొన్నలు మీరే కన్నారా, సద్దలు మీరే కన్నారా? ఏంది లెక్కలు అవి? అది పద్ధతి కాదు. ఎవరికి తెలియదు, నాకే తెలుసు అంటే నువ్వే షేర్ఖానేం కాదు, మేము గిట్ట ఉన్నాం ఇక్కడ. ఎవరు మంది మీద మాట్లాడకోరి, మీ దందా మీరు చేసుకోండి. మేము 4 అమ్మితే నువ్వు 100 అమ్ముకో, కానీ పబ్లిక్ మీద చెప్ప మాకు. ఎవరన్నా మీద పడితే తట్టుకోలేవు అది చెప్తున్నా.
ఓకే చూసుకోవచ్చు. ఈ బఫెలోస్ అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువ దిగాయని చెప్తున్నారు. టోటల్గా అన్ని కూడా క్వాలిటీ చూసుకోండి. రైతులు అయితే ఇక్కడ పాలు చూసుకోవచ్చు. ఇంటి దగ్గర కూడా 20 రోజుల వరకు అయితే గ్యారంటీ అనేది ఉంది. బందోబస్తు చూసుకోవచ్చు. వాటి పాలనరాలు కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా మనకి 30 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి గుజరాత్ గేదెలు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీని సైజులు బాగున్నాయి చూసుకోవచ్చు. అన్న పాలన్నా 10 నుంచి మనకి 18 లీటర్ పాలు ఇచ్చే ఉన్నాయి. ఈ 30 కూడా
10 నుంచి 10 నుంచి 18 అన్న.
10 నుంచి 10 లీటర్ల నుంచి.
10ది ఒకటే ఉన్నదన్న, అన్ని 6 నుంచి 18 దాకా ఉన్నాయి.
ఓకే ఓకే 12 నుంచి 18 దాకా ఇచ్చే పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయి అన్ని కూడా. 10 లీటర్లు అయితే ఒకటే ఉందని చెప్తున్నారు. పూటకు వచ్చే చెప్తున్నా 5-5 లీటర్లు, 6-6 లీటర్లు, 7-7 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు.
కాకపోతే మేము 5 లీటర్ అయితే మనకు ఫుల్ గ్యారంటీ ఉంది.
ఫుల్ గ్యారంటీ ఉంది. 5 లీటర్లు అయితే మన ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది. అన్న దీని బన్నీలో బూరి బ్రీడ్కి సంబంధించింది.
ఇది బన్నీలా బూరి అన్న.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది 5 రోజులు అయినా అయినాయి.
5 డేస్ అవుతుందని చెప్తున్నారు డెలివరీ.
జున్ను పాల మీద ఉంది ఇప్పుడు, 4-4 మీద ఉందన్న జున్ను పాలు.
ఓకే, 4-4 లీటర్లు పాలు ఇస్తుంది. ఎంతవరకు ఇవ్వచ్చు అందాదా?
ఇది ఇస్తుంది అన్న నీకు 14 లీటర్ ఇస్తుంది.
14 లీటర్లు. ఓకే, 14 లీటర్ పాలిచ్చే పాల కెపాసిటీ గల buffalo అండి. చూసుకోవచ్చు. బన్నీలో బూరి చాలా మంది ఇష్టపడతారు రైతులు.
ఇది రెండో అవుతానా?
అన్న ఇది రెండో ఈత పడ్డనా చూసుకోవచ్చు. ఇది రెండో ఈత పడ్డా. ఇది ఇప్పుడు తయారు ఉంది.
ఇప్పుడు ఈ 5-5 లీటర్ తయారు ఉందన్న.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఈయన 8 రోజులు అవుతుంది.
8 రోజులు అవుతుంది. ఇప్పుడు 5-5 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండదు. రెండు కూడా బన్నీ బూరి చాలా మంది ఇష్టపడతారు. అట్లాగే ఇది బన్నీ కూడా ఉంది. రెండు కూడా. అన్న ఇది ఎన్నో అయితే ఉంటాయి అందాజ?
రెండో అవుతానా అది?
రెండో ఈత. ఓకే ఓకే, ఒకటైతే మూడో ఈతలు ఉంది, ఒకటైతే బూరి మూడో ఈతలు ఉంది.
ఇది మూడో అవుతా, అది రెండో అవుతా. బూరి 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 మూడో అవుతా.
అట్లాగే మనకి పాలు కూడా రెడీ ఉన్నాయి. జున్ను పాలు ఉంది కానీ రెడీగా జున్ను పాలు ఉన్నాయి బూరికి అయితే.
ఇది బూరికి జున్ను పాలు ఉంది.
ఇదైతే మనకి కదా, ఇదే ఎన్ని పాలు రెడీ ఉన్నాయని ఇప్పుడు రైతులు చూసుకో.
ఇప్పుడు ఈ 10 లీటర్ రెడీ ఉందన్న.
5-5 లీటర్లు, 5-5 లీటర్లు ఇప్పుడు రైతులు చూసుకోవచ్చు అన్నీ కూడా. ఇది సెకండ్ థర్డ్ లాక్టేషన్ buffalo చూసుకోవచ్చు. క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్ని కూడా పాలు చెక్ చేసుకోండి. ఇంటి దగ్గర అనేది పాల గ్యారంటీ కూడా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
ఈ డెలివరీ ఇవాళ నీకు 7 రోజులు అవుతుందన్న.
7 రోజులు అవుతుంది, 7 డేస్ అవుతుందని చెప్తారు.
10 లీటర్ గ్యారంటీ సార్, 90,000 ఫిక్స్ రేట్ ఉందన్న.
90,000 ఇది. ఓకే, 90,000 గేదె ఇది. మనకి 10 లీటర్ల గ్యారంటీ ఉంది.
10 లీటర్ గ్యారంటీ
90,000 గేదె ఇది. 90,000 కూడా గేదెలు ఉన్నాయి. అన్న ఇది ఒకటే ఉందా 90,000కి?
ఒకటే ఉందన్న.
ఇది ఒకటే ఉంది, 90,000 చూసుకోవచ్చు.
కొంచెం రైతు మేత పెట్టాక కొంచెం బక్కగా అయింది ఎదురే.
ఓకే ఓకే, రైతు మేత అనేది పెట్టడం లేక కొంచెం వీక్గా ఉందని చెప్తున్నారు. 90,000 buffalo 10 లీటర్లు అయితే గ్యారంటీ ఉంది.
10 లీటర్ గ్యారంటీ ఉంది, 90,000 అయితే ఫిక్స్ ఉంది.
90,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నారు. చూసుకోవచ్చు. పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు కదా ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
చూసుకోవచ్చు.
పాలు ఇక్కడికైతే చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు.
మనకు 15-20 రోజులు గ్యారంటీ ఉందన్న.
ఓకే, ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది.
ఎవరితోటి ఏం భయపడేది ఏం లేదు.
ఓకే
రైతులు కూడా భయపడవద్దు. మన తానికి వస్తే మనం ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాము.
ఓకే,
మనకైతే ఇవాళ దాకా ఒక బర్రె గిట్ట మనకి రిటర్న్ వస్తలేవు. మరి గ్యారంటీ ఇస్తున్నాము, రిటర్న్ వస్తలేవు.
వస్తలే. ఓకే
పబ్లిక్ది మంట చేసి ఏదో ఏదో మాట్లాడుతారు యూట్యూబ్లలో. అది మీరు మనసులో పెట్టుకోకుండా వచ్చేటోళ్ళు తీసుకోపోవచ్చు, రాని వాళ్ళు రాకుండా వచ్చి దానికి ఏం చేయలేము మనం. కానీ వచ్చిన వాళ్ళు తీసుకోపోవచ్చు.
ఓకే
మనం అయితే ఫుల్ గ్యారంటీ ఉన్నదా మనతన.
ఓకే,
ఇప్పుడు పడి రాక వాళ్ళు ఒక మాట్లాడతారు, మనం ఒక మాట్లాడతాం, ఇంకొకరు మాట్లాడతారు.
అవును.
రైతులకి ఏం సమస్య వస్తుందో అది చేయండి,
ఓకే, రైతులకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ తీసుకోండి అని కూడా కిషన్ అన్న చెప్తున్నారు.
అక్కడ తీసుకోండి, అక్కడ తీసుకోండి
చూసుకోవచ్చు, అన్ని గ్యారెంటీ
అని ఇట్లా నేర్పించి చాలా చేస్తున్నారు. వాళ్ళ మాట నమ్మకుండా, మా మాట నమ్మకుండా, నువ్వు యూట్యూబ్ తీసుకున్నా నీ మాట నమ్మకుండా ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు. ఓకే, ఎవరి మాటలు నమ్మకుండా మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
తీసుకోవచ్చు.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
రెండో అయితే బర్రెనా
రెండో అయితే పడ్డా. ఇది హైట్ బాగుంది, ఇది చూసుకోవచ్చు దీని దగ్గర.
ఇప్పుడు పూటకి 8 లీటర్ పాలు ఉందన్న.
ఓకే, 8 లీటర్స్ అయితే milk రెడీ ఉందని చెప్తున్నారు. పొద్దున పాలు తీసేసారన్న దీన్ని?
పొద్దున పాలు తీసేసినామా.
పొద్దున పాలు తీసేసి.
ఇది నిన్న దిగిన బండి కదా
ఓకే, నిన్న లాస్ట్ టైం దిగిన బండిలో ఇదైతే 8 litres milk capacity. Height size చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. సైజ్ బాగుంది, ఇది హైట్ కూడా బాగుంది.
రాజు భేస్కనా ఖడా ఇవో మనిషి ఎత్తు బర్రె ఉందన్న.
సేమ్ మనిషి ఆయన సేమ్ హైట్లో ఉంది, చూసుకోవచ్చు. హైట్ బాగుంది buffalo వచ్చేసి. ఇదైతే 8 లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
8 లీటర్ ఉందా.
ఎన్నో అయితే ఉంటుందని అందాజ ఇది?
రెండో అవుతానా?
రెండో అయితే పడ్డా ఇది చూసుకోవచ్చు. 8 లీటర్లు ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
అవునా,
హైట్ బాగుంది, ఇది సైజ్ బాగుంది. అన్న ఇది
అది గాబనన్నా.
ఎన్ని రోజులు టైం ఉందన్న? ఇంకా 2 రోజులు.
ఇప్పుడు 2-3 రోజులు అయితే ఇంతదన్న.
ఒక 2 డేస్ అయితే, 2-3 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి.
కాకపోతే 16 లీటర్ కెపాసిటీ అన్న.
ఓకే, దీని హైట్ కూడా బాగుంది, సైజ్ బాగుంది. milk కెపాసిటీ అయితే 16 లీటర్లు అని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుందన్న ఇది కూడా?
ఇది ఇప్పుడు ఇంతే మూడో అవుతుంది.
మూడో అయితే. ఓకే, డెలివరీ అయితే మూడో అయితే.
చూసుకోవచ్చు. సైజు బాగున్నాయండి బఫెలోస్ విషయానికి వస్తే మాత్రం సైజు బాగున్నాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. 8 8 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్.
ఇప్పుడు రైతులు గిట్ట అన్న అన్నీ బరాబర్ ఉంటేనే తీసుకోవాలి, బరాబర్ లేదంటే రెస్పెక్ట్ చేసేయాలి.
అన్న ఓకే, రైతులు కూడా చూసుకోవాలి.
ఇంకేం
ఇది ఇక్కడ రైతులు అయితే ఇక్కడ అన్ని చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 30 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు ఒకసారి చెప్పరు.
ఉన్నాయి ఉన్నాయి అన్న. నా నంబర్ వచ్చేసి 8170792588.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే అందుబాటులో ఎనీ టైం కూడా ఉంటారు.
అందుబాటులో ఉండవు.
ఓకే,
శంషాబాద్ మండల్, మదనపల్లి విలేజ్ అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.